అందరికీ నమస్కారం. Sanatana Dharma pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మాఘ పురాణం ఇరవయవ అధ్యాయం. మాఘమాసం విశిష్టత, మాఘస్నాన ఫలం, ఎవరెవరు మాఘస్నాన ఫలితాన్ని పొంది భగవద్ దర్శనం చేసుకున్నారు అనేటువంటి ఒక విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా భగవంతుని ధ్యానంతో ప్రారంభం చేద్దాం. ఓం శ్రీ గజాననం శూర్పకర్ణం మహాకాయో మహాబలః నిర్విఘ్నం కురు మే దేవ మమ సర్వకార్యేషు సర్వదా. ఓం ఐం సరస్వతి వాగ్వాదిని సర్వకార్య విజయకరి విద్యావృద్ధిం ధనం దేహి సరస్వతి నమామ్యహం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరాస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. గంగాది సర్వతీర్థేభ్యో మయా ప్రార్థనతాహృతం తోయమేత సుఖం స్పర్శం విష్ణుపాదం నమోస్తుతే. అత్యంత పవిత్రమైనటువంటి యొక్క గంగాదేవికి నమస్కారం చేస్తూ మాసాలలో ఉత్తమమైనటువంటి యొక్క మాసం ఏదయా ఉంది అంటే అది మాఘమాసం అనే చెప్పాలి. ఎందుకంటే ఈ యొక్క మాసం శివకేశవులకు ఇష్టమైనటువంటిది. కావున శివకేశవులు ఇద్దరూ తన పరివారంతో భూలోకానికి వచ్చి అందమైన నదులలో వనాలలో విహరిస్తూ ఉంటారు. కావున ఈ యొక్క మాఘమాసములో ప్రవహించే జలాలకు అంత ప్రాముఖ్యం అనేది కలిగి ఉన్నది. కావున సముద్రములోనే స్నానం చెయ్యాలి, లేకుంటే మీకు మోక్షం లేదు. సముద్ర స్నానం చేయకపోతే మీకు చెడు ఫలితాలు కలుగుతాయి అని చెప్పేటువంటి పుక్కుటి పురాణాలు విని మీరు మోసపోవద్దు. నదిలోనైనా బావిలోనైనా లేక మంచిగా ప్రవహించే కాలువలోనైనా మంచి వాతావరణం ఉన్న చోట బావిలోనైనా ఇంట్లోనైనా సరే ఎక్కడైనా సరే స్నానం అనేది ముఖ్యం. స్నానం చేసేటప్పుడు మీ దగ్గర దొరికితే గనక రెండు బిల్వ దళాలు లేక పసుపు కొద్దిగా ఉప్పు వేసి ఓం నమః అని మూడు సార్లు స్మరించి స్నానము చేసిన గంగా స్నాన ఫలమే కలుగుతుంది. కావున మీ దగ్గర ఏ నదులున్నా అక్కడికి వెళ్ళి స్నానం చెయ్యండి. ఏ నదిలో చేసినా పుణ్యం అనేది దక్కుతుంది. కావున అనవసరమైనటువంటి యొక్క అనుమానాలు వదిలి మీ యొక్క పరిసర ప్రాంతంలో ఉన్న నదులలో స్నానం చేసి భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుని కొలిచి తరించండి. ఇక ఆలస్యం చేయక కథలోకి మనం వెళ్దాం. బ్రాహ్మణ కన్యల విమోచనం. కొంతకాలం క్రిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులుండిరి. నలుగురకు నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారు నిండు యవ్వనవతులై ఉండిరి. కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానము చేయుటకొక గురుకుల విద్యార్థి వచ్చెను. బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందము చూసి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి తమ్ము వివాహం చేసుకోమని బలవంతం చేయ ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య పూర్తి కానందున వారి కోరికను నిరాకరించెను. అంతనా కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్మని చెప్పని శపించగా ఆ విద్యార్థియు కూడా మీరు కూడా పిశాచాలు అవుదురుగాక అని చెప్పని ప్రతిశాపమిచ్చను. ఆ యొక్క ప్రతిశాపమిచ్చుట చేత వారంతా పిశాచ రూపములతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారము దొరికితే పెనుగులాడుచుండిరి. కొంతకాలమునకు ఒక సిద్ధుడు ఆ కోనేటి దగ్గరకు రాగా, నా పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగినటువంటి పిశాచ రూపములెట్లు పోవునని అడిగిరి. ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసములో గయ్యలోనున్న త్రివేణిలో స్నానం చేయించినచో వారికున్న పిశాచ రూపము తొలగిపోవును అని చెప్పగా వారట్లు చేయుటచే ఆ యొక్క నలుగురకు కూడా యథారూపములు కలిగినవి. అట్లు జరుగుట మాఘమాసం యొక్క ఫలితమే కదా. అందుకని ఎవరైనా సరే ఈ యొక్క మాఘమాసములో ప్రతిరోజు ప్రాతకాలాన్ని స్నానాలు చేసి తోచినంత విధంగా మీకు శక్త్యానుసారంగా బ్రాహ్మణులకు అన్నదానము కానీ, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు, బంగారం, వెండి, రాగి వస్త్రాలు ఇవన్నీ కూడా దానం చేయొచ్చు. ఇలా దానం చేస్తూ ప్రతిరోజు కూడా మాఘమాసం యొక్క పురాణ గాథలను వింటూ మరి పరమేశ్వరి యొక్క కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటూ, మరి ఇంతవరకు ఈ యొక్క వీడియోను చూసినందుకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మరి వచ్చేటువంటి వీడియోలో మరొక పురాణం గాథన అనేటివి మనం విందాం. అంతవరకు సర్వే జనాః సుఖినో భవంతు.